పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం అయిన తర్వాత హస్తినాపురానికి చేరుకుంటారు. ఒకరోజు ద్వారక నుంచి శ్రీకృష్ణుని రమ్మని ఆహ్వానిస్తారు. శ్రీకృష్ణుడు హస్తినకు చేరుకుంటాడు. పాండవుల తరపున రాయబారానికి కౌరవుల దగ్గరకు వెళ్ళమంటారు పాండవులు. అర్ధరాజ్యం కాకపోయినా కనీసం ఐదుగురికి ఐదు ఊళ్ళైనా ఇమ్మని అడగమంటారు. కృష్ణుడు కౌరవ సభకు వెళతాడు. పాండవులు చెప్పమన్నదే చెబుతాడు. దుర్యోధనాదులు ఐదు ఊళ్ళు ఇవ్వడానికి కూడా ఒప్పుకోరు. అయితే యుద్ధం అనివార్యం అని చెప్పి అంటాడు కృష్ణుడు. అప్పుడు కృష్ణుని బంధించమని సైనికులకు చెబుతాడు దుర్యోధనుడు. కృష్ణుడు వారికి బుద్ధి చెప్పి దుర్యోధనాదులను సైనికులను మూర్ఛవచ్చినట్లు చేసి ధృతరాష్ట్రుని కోరిక మేరకు తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. భీష్ముడు తదితరులు కృష్ణుని విశ్వరూపానికి నమస్కరిస్తారు.